రొద్దుటూరు ఆర్యవైశ్య సభ పిలుపు మేరకు దేవి యొక్క నవరాత్రి ఉత్సవాలను మనం మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం నిర్వహించాలని ఆర్యవసభ నిర్ణయం ఇది నూట ముప్పై నాలుగవ దసరా మేము నిర్వహిస్తున్నటువంటిది మా యొక్క కమిటీ ఆధ్వర్యంలో ప్రజలకు విశేషమైనటువంటి దర్శన భాగ్యాన్ని కలిగించడానికి వారికి నాలుగు క్యూ లైన్లను ఏర్పాటు చేశాము అలాగే లోపల ఫాస్ట్గా మూవ్ అయ్యడానికి కార్యకర్తలు ఏర్పాటు చేసి అందరికీ శీఘ్రంగా దర్శన భాగ్యాన్ని కలిగించడానికి మేము ప్రయత్నం చేస్తామని మీకు తెలియజేస్తూ ఉన్నాం మొదటి రోజులు బ్యాండు కోలాటము పూనావారి మనీష్ చైల్ అని ఒక డెబ్భై మంది కళాకారులతో అదొక బృందము ఢిల్లీ నుంచి ఒక బృందము మొదటి రోజు ప్రోగ్రాం అది విందసేవ రోజు చిక్బల్లాపూర్ నుంచి పదహైదు మంది కళాకారులచే మహిళా వీరగేన్ గేన్ అనే ప్రోగ్రాము విందసేవ రోజు అది ప్రారంభమవుతుంది ఉదయం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది తర్వాత క్యూ లైన్లు దసరాలో మనకు ప్రతిష్టాత్మకంగా చివరి రోజున విజయదశమిలో మనకు అంగరంగ వైభవంగా జరుపుకునేదానికి కేరళ బ్యాండు శక్తి వేషక అలంకరణ డూప్స్ హర్యానా నుంచి బంభం బోలే వారి శివుని వేషధారణతో అత్యద్భుతంగా మనకు ఈ సం ఈ సంవత్సరం మనము ఆరే సభ మనకు జరుపుకునేదానికి ముందుకు వస్తుంది అలాగే భక్తులందరూ అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నారు జై వాసవా